అందరికీ నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి మైసూర్ చాముండి అమ్మవారు. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు. మహిషాసురుడు ఘోర తపస్సు చేసి మరణం లేకుండా బ్రహ్మ వరం ప్రసాదించాలని కోరుకుంటాడు. అనగా అప్పుడు అందుకు బ్రహ్మ అది సాధ్యం కాదనగా స్త్రీ అబల శక్తి లేదు కనుక తనకు స్త్రీ వలన మరణం కలిగేలా వరం పొందాడు. జగన్మాత చాముండేశ్వరి దేవి మహిషాసురుడిని సంహరించింది. మహారాజుల కులదైవం ఈ అమ్మవారు. ఆషాఢ బహుళ సప్తమిని చాముండేశ్వరి జయంతిగా జరుపుకుంటారు. ఈరోజు అమ్మవారికి పల్లకీ సేవ జరుపుతారు. మైసూర్ ప్యాలెస్ నుండి పల్లకీ వస్తుంది. రాజదంపతులు ముఖ్యులు కూడా పల్లకీ సేవలో తప్పకుండా పాల్గొంటారు. చాముండేశ్వరి జయంతిని అక్కడి వారు వర్ధంతి అని కూడా పిలుస్తారు. ఈ ఆచారం పంతొమ్మిదవ శతాబ్దంలో ముమ్మడి కృష్ణమరాజు వడియార్ వారి కాలంలో ప్రారంభమైందని చెప్తారు. ఆయన ఆషాఢ మాసంలో రేవతి నక్షత్రం నాడు అమ్మవారి ఆలయానికి ఉత్సవమూర్తిని సమర్పించారట. ఆ ఉత్సవమూర్తినే చాముండి జయంతి నాడు పల్లకిలో ఊరేగిస్తారు. ఈ ఉత్సవమూర్తినే దసరా ఉత్సవాలలో బంగారు అంబారిపై ఊరేగిస్తారు. ఈ ఆషాఢ మాసంలో దేశవ్యాప్తంగా అమ్మవారులను విశేష.